మంచాలు బయట ఉంటే లోపల పెట్టేటప్పుడు అనుకున్నా, ఈరోజు చెట్టు ఇరిగిపోతట్టుంది కదా అని. కొన్ని నా మనసులో కలిగిన మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. చాలాసార్లు చూసినా అసలు అనుకోవద్దు అనుకుంటాను అనుకుంటా డమేలం అంటే ఏమంటే ఎందుకో మరి నాకు ఇది ఆ గాలి స్టార్ట్ అయిపోయింది, ప్రార్థన అయింది, అనుదిన ప్రార్థన. మంచాలను లోపల పెడతాను, ఇంక వస్తుంది వర్షం, చదువుకోండి అందరూ అని చెప్పిన. పైకి చూసిన చెట్టు ఇరిగిపోతట్టుంది, ఒకవేళ ఇరిగి ఇటు పడుతుందేమో అనుకున్నా, పడుతుందా ఏంది? అది ఇంతలా పంగ ఇరిగి బాత్రూమ్ మీద పడ్డది. ఆ సౌండ్కు మామ పిలుస్తూ ఉంది, నాకేమైనా వస్తలేదు, ఈ రూమ్లో సాపేసుకొని ప్రార్థన మొదలు పెడదాం మనము అని ప్రార్థన చేద్దామంటే ఇక్కడ కూర్చుని పెట్టింది ఇల్లంతా. కరపత్రాలు చదువుకోవడము, ఈ ప్రొజెక్టర్ దాచిపెట్టడము, నా బట్టలేం చదువుకోలే, తడిస్తే తడవని అని బైబుల్ లోపల పెట్టి కరపత్రాలు అప్పటికే తడిసినాయి కింద. దాన్ని తీసుకొచ్చి ఒక పెద్ద అదేంటి సర్వగంజ అది పెట్టి దాని మీద పెట్టిన. ఇక బయటకు వచ్చి చూస్తే మహా ఉరుముతా ఉంది. చూస్తే మెరుపులకు చెట్టు కనబడుతుంది. చెట్టు ఎక్కడ పోయింది చూస్తే బాత్రూమ్ మీద పడ్డ. అప్పుడు అనుకున్నా నేను, ఈ డబ్బు లేని పరిస్థితిలో బాత్రూమ్ ఇరిగిపోయినట్టుంది, ఆ ట్యాంకి పలిగినట్టుంది, ఎంత పని అయింది ప్రభు అనుకున్నా. సరేలే ఇటు పడితే ఇదంతా పోయేది, ఇక అది కొద్దిగానే పోయిందిలే దేవా అనుకున్న. లోపలికి పోయి బయటికి వెళ్ళి దగ్గర పోయి చూద్దామంటే ఆ ఉరుములకు భయం పుడతా ఉంది. అప్పుడు కూడా దేవుడు ఒక వాక్యాన్ని గుర్తు చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజల మీదకి శత్రువులు వచ్చినప్పుడు వాక్యాన్ని దేవుని పరీక్షించే దేవుని వైపు నడవాలనుకున్న వానితో ప్రతిదాని చేత మాట్లాడతాడు. ఆ శత్రువులు ఇశ్రాయేలు ప్రజలను చంపాలని వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే బాగా ఉరిమిపిస్తాడు. ఉరిమిత భయపడిన వాడు ఎవడైనా ఉన్నాడా అంటాడు కీర్తన గ్రంథములో. ఉన్నాడు ఎవడైనా? అన్ భయపడని వాడు లేడు అని బైబుల్ చెప్తా ఉంది. ఇంకా ఉన్నానంటే బైబుల్ అబద్ధమా? ఎవ్వరు లేరండి. భయపడనోడు ఉరిమితే పిడుగులు పడ్డప్పుడు భయపడతాడు. ఎందుకో చచ్చిపోతానని ప్రాణం అంటే భయము కదా. హల్లెలూయా. తన శత్రువులంతా గడగడలాడించి యుద్ధం చేయడానికి వచ్చిన వాళ్ళని పంపిస్తాడు. నాకు అనిపించింది బయటకు వచ్చిన పటేలు అనేది ఒకటే సార్, నేను భయపడ్డా అనుకున్నాను, దేవా ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఆకాశంలో కూర్చొని ఇంత చిటికేస్తావేమో, ఇవన్నీ జరుగుతూ ఉంటవి, శత్రువుల గుండెల్లో భయం పుడతా ఉంది దేవా.
సరే పోతే పోయింది, దేవుని స్తోత్రం. ఇదైతే పోతుండే, చర్చి పోతుండే. మా అమ్మ అనుకుంటే మా మీద పడితే దెబ్బలు తాకేది కదా, మనిషి ప్రాణం కంటే ఇది బాత్రూమ్ ఏం గొప్పదా అనుకున్నా. పొద్దున్న లేచిపోయి చూసిన చెట్లు ఇంటి అని అసలు ఎక్కడ రేకులు ఇరగలేదు, ట్యాంక్ పలగలేదు, చక్కగా దేవుడు కాపాడినాడు. ఒక పైపులన్నీ ఇరిగి నేను పైపులు కొనుక్కొచ్చాను, అవి కూడా పోలే, అవన్నీ అట్లే ఉన్నాయి. ఒక పదిహేను పది రూపాయల పైపు మాత్రం చిన్నది పోయింది, అది తెచ్చిపెట్టిన దేవుని స్తోత్రం. ఇక నాకు దుఃఖం వచ్చేసింది, అది ఎక్కి చేస్తాం. ఎండ కొడుతుంది రెండున్నరకు, కాపాడిన తండ్రి నువ్వు అనుకున్నా. అసలు చెట్టు కొట్టడానికి వచ్చారు అన్నలు ఇద్దరు, వాళ్ళు అంటారు పంక ఎప్పుడు చూసిన ఇటే ఉన్నది, ఇది ఇరిగి దాని మీద పడ్డది, మరి అదన్నా పలిగిపోవాలి కదా, పలగలేదు ఎందుకు అన్నాడు. ఇదంతా ఆయన కాపాడినాను, ఇది మామూలు విషయం కాదంటాడు భిక్షమన్న. మామూలుడు కాదన్న దేవుడు అని నేను అన్నా. ఆయన సృష్టికర్త, డబ్బులు తెలుసు, ఏ విధంగా కాపాడినా తెలుసు, ఇరుకుల పట్టను బయటకు లాగడం తెలుసు, అన్నీ తెలుసు మనకు. ఇది నా సాక్ష్యం. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా.